అన్ని గ్రహాలు రవి వలన అస్తంగతులైతే రవిచంద్రులను కూడా నిస్తేజులుగా చేయగల చండ ప్రచండుడు రాహువు. అందుకే ఆయన స్తోత్రంలో చంద్రాదిత్య విమర్ధనం అని మర్దించే శక్తి రాహువుకు గలదని చెప్పబడింది. ప్రాణశక్తి కారకుడైన సూర్యుని, మనశ్శక్తికి కారకుడైన చంద్రుని మర్దించే శక్తి ఉంది. అందుకే రాహు మహాదశ బాగులేని వారు పడే పాట్లు వర్ణనాతీతం. పురాణ శాస్త్రాల ప్రకారం దక్షుని కూతురు సింహికకు కశ్యపునికి రాహు జన్మించాడు. పైటినస గోత్రజుడు పార్థవనామ సంవత్సర భద్రపద పౌర్ణమి పూర్వభద్ర నక్షత్రమందు జన్మించాడు. మ్లేచ్ఛ స్వభావం కలిగినవాడు. సూర్యునికి నైరుతి దిశలో శూర్పకార మండలంలో సింహవాహనుడై కరాల వక్త్రంతో ఉపవిష్ణుడై ఉంటాడు. కొత్తదాన్ని ఆవిష్కరించే స్వభావం రాహుది. శరీరంలోకి ఫారిన్ మిటార్ కానీ, మనుషులకు ఫారిన్ ప్రయాణం కానీ, వ్యక్తులతో పరిచయాలు కానీ, అలవాట్లతో అనుభూతులు కానీ కలిగించేవాడు రాహువు. ఈ గ్రహం గారడీ చేయించే శక్తి కలవాడు. అబద్ధాలు, అల్లకల్లోలాలు, కొత్త అలవాట్లు, కొత్త వేషభాషలు కలిగించటంలో సిద్ధహస్తుడు. గ్రీకు పురాణ గాథల్లో డ్రాగన్ అనే రాకాసి బల్లి వంటి జంతువు తలగా రాహువును, తోకగా కేతువును ప్రతీకలుగా చిత్రీకరించారు. శనిగ్రహం వలనే రాహువు కర్మగ్రహం. పూర్వజన్మ కర్మల్ని అతి విడ్డూరంగా అనుభవింపచేయగలడు. దుర్మార్గ స్వభావం కలవారు. అందలం ఎక్కడానికి సాహస కార్యక్రమాలు చేపట్టి వారికి చేయూత ఇవ్వటానికి రాహువు బాగా సహకరిస్తాడు. అంతేకాదు, రాహు మహాదశలో ఖచ్చితంగా పితృకర్మలు చేయిస్తాడు. కుటుంబంలో ఇద్దరు ముగ్గురికి రాహుదశ కానీ అంతర్దశ కానీ జరుగుతున్నప్పుడు తండ్రి, తాత, తల్లి, అమ్మమ్మలలో ఒకరికి ఆయువు తీరుతుంది. రాహువుకు యోగాలు కలిగించటం ఉన్నా అనుభవంలో అవయోగాలు ఎక్కువగా కలిగిస్తాడు. రాహు మహాదశ పట్టిందిరా అనేది వాడుక అల్పుల అందలం ఎక్కుట వల్ల ఏర్పడింది. ఫారిన్ భాషలు, ఫారిన్ వస్తువులు, ఫారిన్ జబ్బులు తెప్పించటంలో రాహువుదే అగ్రతాంబూలం. రాహు వల్ల ఏర్పడే పరిణామాలు రాహు వల్ల పలు పరిణామాలు ఏర్పడతాయి. రాజ్యాధికారం కల్పించటంలో, పదవిచ్యుతుని చేయుటలో రాహువు కారకుడు. వర్ణాంతర వివాహాలు చేసుకున్నటలో కూడా ప్రభావం కలవాడు. కుట్రలు, పన్నాగాలు, ఎత్తుగడలు, కులద్రోయుట వంటి నీచ గుణాలు కలిగిస్తాడు. సంప్రదాయాల సంస్కరణకు మతభ్రష్టత్వం పట్టిస్తాడు. తక్కువ స్థితి గల స్త్రీ సాంగత్యానికి పురిగొల్పుతాడు. సంకుచిత ఆలోచనలు కలిగిస్తాడు. వ్యసనపరులుగా, పోకిరులుగా మార్చి దుష్ట స్నేహాలను కలిగిస్తాడు. నైరుతి దిశలో కలిగే లాభనష్టాలకు కారకుడు. పీడకలలు, భయాందోళనలు కలిగిస్తాడు. రహస్య స్థావరాల పనులు, రహస్య మంతనాలకు ప్రేరేపిస్తాడు. వనదుర్గాదేవి ఆరాధనతో రాహువు ప్రీతి చెందుతాడు. ఉర్దూ, పర్షియన్ వంటి విదేశీ భాషలు నేర్చుకోవటానికి కారకుడు అవుతాడు. రాహువు కలిగించే బాధలు. రాహువు అనేక బాధలు కలిగిస్తాడు. కుటుంబంలో కల్లోలాలు సృష్టిస్తాడు. సొంత బుద్ధి లోపించి ఇతరుల చెడు సలహాలను పాటిస్తాడు. మూర్ఖునిగా ప్రవర్తించుట, అధికార దుర్వినియోగం చేసి అల్లరి పాలగుట, ఎలక్ట్రికల్ లేదా ఎలక్ట్రానిక్స్ వస్తువుల వల్ల నష్టాలు, పోలీస్ గూఢాచారి సంస్థల వల్ల బాధ కలుగును.
కుటుంబంలో పెద్దవారికి ఆకస్మిక మరణాలు, పిల్లలు తప్పిపోవుట లేదా ఎత్తుకుపోవుట, కోర్టు వ్యవహారాల్లో చిక్కుకుపోవుట, మిలిటరీ సంబంధ, బిల్డింగ్ కాంట్రాక్టు సంబంధ నష్టాలు, పాములు, తేళ్లు, గేదెలు, విషజంతువుల వల్ల బాధలు కలిగిస్తాడు. విషగ్యాసులు, ఆమ్లాలు, వాతావరణ కాలుష్యం వల్ల ప్రమాదాలు, న్యూనతాభావం, ఎక్కడికో పారిపోదామనే మానసిక ప్రవర్తన, జైలు వరకు తీసుకొని వెళ్ళుట చేయిస్తాడు. చంద్రునితో కలిస్తే గొప్ప బుద్ధి చాంచల్యం కానీ పిచ్చి కానీ కలిగించవచ్చు. కుజునితో కలిసి చెడిపోతే ఆకస్మిక ప్రమాదాలు, దెబ్బలాటలు, గాయాలు కలిగిస్తాడు. రవితో కలిస్తే తప్పకుండా తండ్రితో సత్సంబంధాలు దెబ్బతీస్తాడు. శని రాహువుల కలయిక తీవ్రమైన పరిస్థితులకు దారితీయవచ్చు. గురునితో కలిస్తే సద్భావన ఉన్నా తప్పని పరిస్థితులలో తప్పులు చేయిస్తాడు. ఎంత రహస్యంగా పనులు చేసినా బహిర్గతం చేసి పరువు తీయిస్తాడు. రాహు ఎంత యోగం కలిగించినా ఎంతో కొంత అప్రతిష్ట చేయకుండా ఉండలేడు. రాహు కలిగించే అనారోగ్యాలు. రాహువు వాయుతత్వ కారకుడు కావటం వల్ల మానవ శరీరంలోని సమస్త వాయు సంబంధ రోగాలను కలిగిస్తాడు. నొప్పి ఎక్కడుందో అక్కడ రాహువు ఉంటాడు. కడుపు, నాభి, మర్మాంగాల నొప్పులకు ప్రతీక. ఉచ్ఛ్వాస నిశ్వాసంలోని గమన స్థిరత్వాన్ని కంట్రోల్ చేసే శక్తి రాహువుది. ఉరపంజర సంబంధ రోగాలను కలిగిస్తాడు. శుక్రు రాహువుల కలయికతో చర్మ సౌందర్యాన్ని దెబ్బతీస్తాడు. సమస్తమైన అంటువ్యాధులకు రాహువు అధిపతి. టైఫాయిడ్, మలేరియా, మసూచి, ఇన్ఫ్లూ, అనేక రకాల వైరస్ జ్వరాలకు రాహువు పెట్టింది పేరు. కన్యరాశిలో ఉంటే అన్ని రకాల పురుగులను కడుపులో పెంచుతాడు. శరీరంలోని రోగ నిరోధక శక్తిని తగ్గించి బ్యాక్టీరియాను ఆహ్వానించడంలో రాహువు మొదటివాడు. రాహువు స్థితి బట్టి పక్షవాతం, కీళ్లవాతం, నడుము నొప్పి కలుగుతాయి. రాహు గ్రహ నివారణోపాయాలు. మానవుణ్ణి ఇంత ప్రభావం చూపే రాహుగ్రహ నివారణోపాయాలు ఇప్పుడు తెలుసుకుందాం. రాహువుకు ఆదిదేవత పృథ్వీ అని కొందరు, గౌగోవులని కొందరు చెబుతారు. ప్రత్యర్థి దేవత సర్పములు అధిప్రత్యర్థి దేవత సహితంగా పునశ్చరణ చేసి దారపోయుట వలన నివారణ కలుగును. రాహువుకు అధిష్టాన దేవత దుర్గాదేవి. సప్తాపతి పారాయణం కాని, మంత్రజపం కాని, కవచం కాని పునశ్చరణ చేయుట వలన నివారణ పొందవచ్చు. చిన్న మాస్తాదేవిని విధి విధానంగా పూజించటం వల్ల రాహుగ్రహం దుష్పరిణామాలను నివారించవచ్చు. రాహుగ్రహ దోష నివారణకు శనివారం నాడు ప్రారంభించి వరుసగా పద్దెనిమిది రోజుల పాటు పారుతున్న నీటిలోకి రోజుకొక కొబ్బరికాయ దారపోయటం వల్ల నివారణ కలుగును. పడుకునే ముందు గదిలో నెమలిపించాన్ని కనపడేటట్లు పెట్టి తెల్లవారుజామున లేవగానే చూచుట వల్ల రాహుగ్రహ పీడ నివారణ కలుగును. రాహుదోషం తొలగాలంటే దీపారాధన కూడా చేయాలి. రాహు యంత్రాన్ని పుష్పాలతో అర్చించాలి. నల్ల దుస్తులు ధరించాలి. ఇంకా మినపప్పును దానం చేసి వేప నూనెతో దీపారాధన చేయటం ద్వారా రాహుదోషం తొలగిపోతుందని శాస్త్రం చెబుతోంది. రాహు భగవానునికి ఏదైనా ఒకరోజు అభిషేకం చేయించాలి. నలుపు వస్త్రాలు, గోమేదకం, బ్లూ లోటస్తా పూజ చేయించాలి. రాహు స్తుతి చేసి గరికతో యాగం నిర్వహించి మినప్పప్పు, మినపప్పు పొడి, అన్నం అగ్నికి ఆహుతి ఇవ్వాలి. తర్వాత దీపారాధన చేయాలి.